Welcome to our channel. నేను యజ్ఞమూర్తి. రామ్ పోతినేని. కానీ ప్రస్తుతం రామ్ పోతినేని పరిస్థితి, రామ్ పోతేనేమి, రామ్ పోయిందేమిటి, రామ్ పోతినేమి, ఇలా రకరకాలుగా మాట్లాడుకుంటున్నారు. కారణం, ఆయన నటించినటువంటి చివరి 3 సినిమాలు బాక్సాఫీస్ దగ్గర కుదేలైపోవటమే. సో ఎన్నో ఆశలతో వచ్చినటువంటి ఆ సినిమాలు ఒకదాని తర్వాత ఒకటి బాక్సాఫీస్ దగ్గర కూలబడిపోతుంటో, ఆ సినిమాలు నమ్ముకొని డబ్బులు పెట్టినటువంటి బయ్యర్స్ కానివ్వండి, ఎగ్జిబిటర్స్ కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్స్ కానివ్వండి, చాలా నష్టాలు చవిచూస్తున్న పరిస్థితి కనిపిస్తూ ఉంది. 2019లో వచ్చినటువంటి ismart శంకర్ సినిమా రామ్ కెరీర్కి ఒక బిగ్గెస్ట్ బూస్ట్గా నిలిచిందని చెప్పాలి. Puri jagannadh డైరెక్షన్లో చేసినటువంటి ఆ సినిమా ఒక మాస్ హీరోగా, మాస్ స్టార్గా రామ్ని ఒక మెట్టు పైకెక్కించిందని చెప్పాలి. అంత ముందు దాకా ఆయనకున్నటువంటి ఇమేజ్ని సో ఆ సినిమా పటాపంచలు చేసింది. సో కేవలం లవర్ బాయ్ మాత్రమే కాదు రామ్లో, అలాగే కేవలం ఒక యాక్షన్ హీరో మాత్రమే కాదు, అంతకు మించి ఉన్నటువంటి ఒక మాస్ అప్పీల్ అతనిలో ఉంది అని చెప్పేసి ఆ సినిమా ప్రూవ్ చేసింది. అయితే ఆ తర్వాత అతను చేస్తూ వచ్చినటువంటి సినిమాలు ఏవైతే ఉన్నాయో అతని మీద పెట్టుకున్నటువంటి అభిమానుల అంచనాలని తలకిందులు చేస్తూ వస్తున్నాయని చెప్పాలి. ismart శంకర్ తర్వాత ఇమీడియట్గా ఆయన చేసినటువంటి రెడ్ మూవీ కొంచెం పర్వాలేదని అనిపించింది. అందులో ఆయన కవల పిల్లలుగా, కవల సోదరులుగా డ్యూయల్ రోల్ చేసి చాలా వరకు ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేశాడు. బట్ ఆ తర్వాత నుంచే ఆయన కెరీర్లో ఒక మళ్ళీ డౌన్ఫాల్ మొదలైందని చెప్పాలి. సో ఒక్కసారి మనం ఆ వివరాల్లోకి వెళితే, రెడ్ మూవీ తర్వాత ఆయన చేసిన సినిమా the warrior 2022లో వచ్చినటువంటి ఈ సినిమాకి డైరెక్టర్ వచ్చేసి తమిళమైనటువంటి లింగుస్వామి. సో లింగుస్వామి తమిళంలో ఒక మంచి డైరెక్టర్. సో ఆయనతోటి సినిమాలు చేయడానికి ఒక టైంలో తెలుగు హీరోలందరూ కూడా చాలా ఈగర్గా వెయిట్ చేస్తూ వచ్చారు. అంటే లింగుస్వామితో సినిమాలు చేయాలని చాలామంది హీరోలు ఆశపడ్డారు కూడా. కానీ అదే లింగుస్వామి తమిళ ఇండస్ట్రీలో ఒక బాగా డౌన్ఫాల్ చవిచూస్తున్నటువంటి కాలంలో అప్పుడు రామ్ ఆయనతోటి సినిమా చేయడానికి ముందుకొచ్చాడు. సో తను కూడా అంటే తమిళ స్టార్ హీరోలు ముందుకు రాని స్థితిలో రామ్ అతనితో సినిమా చేశాడని చెప్పాలి. సో ఆ టైంలో అలా వచ్చినటువంటి తను ఇన్స్పెక్టర్ క్యారెక్టర్ చేశాడు అందులో. సో ఆ సినిమాలో పైగా కృతి శెట్టి, సో అప్పుడే మోస్ట్ హ్యాపెనింగ్ హీరోయిన్గా పేరు చేసుకున్నటువంటి కృతి శెట్టి అందులో హీరోయిన్. సో చూసుకుంటే ఈ యాక్చువల్గా ఈ థియేట్రికల్ బిజినెస్ పరంగా చూసుకుంటే దీనికి ట్రేడ్ వర్గాల వాళ్ళు 34 కోట్లు అని చెప్పేసి అంచనా వేస్తే అందులో రికవరీ అయింది ఓవరాల్గా మొత్తంగా చూసుకుంటే 63%. అందులో ఏపీ తెలంగాణ వరకు చూసుకుంటేనేమో 18.3 క్రోర్స్ వచ్చిందని చెప్పేసి ఒక అంచనా షేరు. అలాగే మొత్తం ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 21.6 అంటే 22 కోట్ల లోపల వచ్చింది. అంటే 12 కోట్లకు మించి ఈ సినిమా నష్టాలను చవిచూసిందని చెప్పేసి ట్రేడ్ వర్గాల వాళ్ళు చెప్పినటువంటి మాట. సో అలా లింగిస్వామి తనకి అంటే ఒక కసితో ఆ సినిమా చేస్తాడని నమ్మి, ఒక హిట్ ఇస్తాడని నమ్మి రామ్ పోతినేని చేసినటువంటి ఆ సినిమా అట్లా వారియర్ ఆ టైటిల్కి న్యాయం చేయలేక చతికిలబడిందని చెప్పాలి. సో దాని తర్వాత అట్లా అని చెప్పేసి రామ్ ఇమేజ్ డ్యామేజ్ అయిందని చెప్పి మనం ఏం చెప్పలేము. సో దాని తర్వాత తను ఎందుకంటే బోయపాటి శ్రీను డైరెక్షన్లో సినిమా చేయటం, బోయపాటి శ్రీను అంతకుముందే అఖండ లాంటి ఒక బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్ని ఇచ్చి ఉన్నాడు. సో దాని తర్వాత ఆయన తన హీరోగా రామ్ని ఎంచుకున్నాడు. దీంతో ఏదైతే the warrior ఆ చేదు ఫలితం ఏదైతే ఉందో దాని నుంచి రామ్ బయటపడతాడని చెప్పేసి అందరూ కూడా ఊహించారు. బోయపాటి ఉన్నటువంటి క్రేజ్ ఆ టైంలో అలా ఉంది. బట్ అలాంటి ఆ క్రేజీ డైరెక్టర్ కూడా రామ్కి హిట్నివ్వలేకపోయాడు. ఓవరాల్గా చూసుకుంటే స్కంద ఇది లాస్ట్ ఇయర్ వచ్చింది 2023లో. దీని థియేట్రికల్ బిజినెస్ 46 కోట్లు, అంటే చాలా పెద్ద మొత్తం అనే చెప్పాలి రామ్కి సంబంధించి. ఎందుకంటే ismart శంకర్ వల్ల అతని బిజినెస్, అతని యొక్క మార్కెట్ పరిధి కొంచెం పెరిగిందనే చెప్పాలి. ఏదేమైనా బోయపాటి శ్రీను అఖండతోటి అతను సాధించినటువంటి ఆ బ్లాక్ బస్టర్ సక్సెస్ ఏదైతే ఉందో దానివల్లే ఆ ఇద్దరి కాంబినేషన్లో వచ్చినటువంటి ఈ సినిమా అంత బిజినెస్ చేసిందని చెప్పాలి. ఆల్మోస్ట్ 46 కోట్లు అని చెప్పేసి అంచనా వేశారు. సో వేరే రెండు తెలుగు రాష్ట్రాలు చూసుకుంటే అది కలెక్ట్ చేసింది 28.7 కోట్లు, అంటే 29 కోట్ల లోపలే ఆ షేర్ వాల్యూ కలెక్ట్ చేసింది. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 33.5 కోట్లు.
వెరసి సో ఇది మొత్తం రికవరీ అయింది 73% లోపలనే. సో అంటే 27% పైగా బయర్లు కానివ్వండి, డిస్ట్రిబ్యూటర్లు కానివ్వండి నష్టాలు చవిచూశారని చెప్పాలి. అట్లా బోయపాటి శ్రీను సైతం సో తను ఈ సినిమాతో ఆ సినిమాని తీసిన విధానానికి సో కొన్ని ఓవర్ the board వెళ్ళిపోయి కొన్ని మరీ డ్రామాటిక్గా సీన్స్ ఉన్నాయి, అట్లాగే యాక్షన్ సీన్స్ కూడా రామ్కి మించి ఉన్నాయి. సో అతను ఒక పెద్ద స్టార్ హీరో చేయాల్సినటువంటి ఆ యాక్షన్ సీన్స్ని, ఆ యాక్షన్ ఎపిసోడ్స్ని రామ్ చేత చేయించాడు. అందువల్లే అది మిస్ఫైర్ అయ్యాయని చెప్పేసి అప్పుడు విశ్లేషకులు విమర్శించారు. సో దీని తర్వాత రామ్ కొంచెం క్రిటికల్ స్థితిని ఎదుర్కొన్నాడు. మరోవైపు Puri jagannadh కూడా తన కెరీర్లో అత్యంత సంక్లిష్ట స్థితిని ఎదుర్కొంటున్నాడు. లైగర్ అనే ఒక వరల్డ్ వైల్డ్ డిజాస్టర్ ఇచ్చినటువంటి ఆయన. సో ఎందుకంటే అందులో మైక్ టైసన్ లాంటి ఒక బాక్సింగ్ హెవీవెయిట్ ఛాంపియన్, మాజీ ఛాంపియన్ని విలన్గా చూపిస్తూ అతను తీసినటువంటి ఆ సినిమా లైగర్ ఏదైతే ఉందో అది జనామోదం పొందలేదు. పైగా మైక్ టైసన్ని అతను మరి కామెడీ విలన్గా చూపించాడని చెప్పేసి పేరు వచ్చింది. అలాగే తను హీరో క్యారెక్టరైజేషన్ ఏదైతే విజయ్ దేవరకొండలో పెట్టాడో అది కూడా మిస్ఫైర్ అయిందనే చెప్పాలి. అది పెట్టినటువంటి ఆ క్యారెక్టరైజేషన్కి పెట్టినటువంటి ఒక మేనరిజం ఏదైతే ఉందో అది జనామోదం పొందలేదు. అందుకని అది అంత పెద్ద డిజాస్టర్ అయ్యి బయర్లకి ఒక పీడకలగా మిగిలింది. సో ఎగ్జిబిటర్లు కూడా ఎంతోమంది ఆ సినిమా వల్ల నష్టపోయిన పరిస్థితి. అలాంటి తరుణంలో ఆ ఇద్దరూ కలిసి, అంటే రామ్ పోతినేనితో కలిసి Puri jagannadh చేసినటువంటి ఆ సినిమా రిలీజ్ టైంకి వచ్చేటప్పటికి సో మంచి అంచనాలతోనే రిలీజ్ అయ్యని చెప్పాలి. ఒక బ్యాడ్ ఫేజ్లో ఉన్న హీరో డైరెక్టర్ కలిసి చేసిన సినిమాకి అలాంటి ఎందుకు వచ్చింది హైపు అంటే వాళ్ళిద్దరి మునుపటి కాంబినేషన్ సినిమా ismart శంకర్ ఒక పెద్ద హిట్ అవటం, బీభత్సమైనటువంటి హిట్ అవటమే. సో ఆ క్రేజ్ తోటే ఆ సినిమాకి హనుమాన్ ప్రొడ్యూసర్స్ దాన్ని భారీ మొత్తం వెచ్చించి మరి దాదాపు 60 కోట్లు ఆ సినిమా మీద పెట్టి వాళ్ళు వెచ్చించారని చెప్పేసి అంటారు. సో మొత్తంగా చూసుకుంటే థియేట్రికల్ బిజినెస్ పరంగా చూసుకుంటే అది ఆల్మోస్ట్ 48 కోట్లు అని చెప్పేసి అంచనా వేశారు. మొదటి వారం చూసుకుంటే కలెక్షన్లు చూసుకుంటే ఫస్ట్ వీక్లో రెండు తెలుగు రాష్ట్రాల్లో దానికి వచ్చింది 9.5 కోట్లు, అంటే 10 కోట్లు కూడా రాని పరిస్థితి. సో ప్రపంచవ్యాప్తంగా చూసుకుంటే 11.5 కోట్లు మాత్రమే. అంటే వెరసి ఇది రికవరీ అయింది కేవలం 23.5% అనే చెప్పాలి. సో ఇప్పటివరకు. సో ఇది అంటే ismart Shankar అనేది ఆ ఇద్దరి కెరీర్కి ఎంత గొప్ప బూస్ట్నిచ్చిందో, ఈ సీక్వెల్, దానికి సీక్వెల్గా వచ్చినటువంటి ఈ సినిమా అంతే ఘోరంగా బాక్సాఫీస్ దగ్గర డిజాస్టర్ అయ్యి ఈ సినిమా మీద ఎవరైతే పెట్టుబడి పెట్టారో వాళ్ళందరికీ కూడా డబుల్ డిజాస్టర్గా ఈ సినిమా నిలిచి తీవ్రమైనటువంటి నష్టాలని మిగిల్చే పరిస్థితి కనిపిస్తూ ఉంది. సో దానికి వచ్చినటువంటి నెగిటివ్ టాకు, అలాగే ఆలీ క్యారెక్టర్ని ఇందులో Puri jagannadh ఏదైతే ఆ క్యారెక్టర్ని పెట్టి దాన్ని అలీ చేత చేయించినటువంటి ఆ కామెడీ ఏదైతే ఉందో అది చాలా బూతు కామెడీగా చాలా వల్గరిష్గా ఉందనే పేరు రావడంతో చాలా ఘోరమైనటువంటి ఫ్లాప్ని సవిచూసింది ఈ సినిమా Double Ismart. దీంతో అంటే ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత సహజంగా అందరూ కూడా మినిమం ఒకవేళ సినిమా ఎట్లా ఉన్నా కానీ సక్సెస్ మీట్ లాంటిది ఏదో అన్నా పెడతారు. సో ఈ సినిమా మళ్ళీ ఇంతవరకు హీరో కానీ డైరెక్టర్ కానీ ప్రొడ్యూసర్ కానీ కనిపించకపోవటం, మీడియా ముందుకు రాకపోవటమే ఈ సినిమా ఏ స్థాయిలో డిజాస్టర్ అయ్యిందనేది అనేటానికి నిదర్శనంగా చెప్పుకోవాలి. సో ఇట్లా రామ్ తన కెరీర్లో ఏదైతే ఎంతో ఆశలు పెట్టుకొని సినిమాలు చేస్తూ వస్తున్నాడో ismart Shankar తర్వాత, సో దానికి తగ్గ ఫలితాన్ని మాత్రం అతను పొందలేకపోతున్నాడని చెప్పాలి. ఇక రాబోయే రోజుల్లో అయినా సరే సబ్జెక్ట్ మీద డైరెక్టర్ల కంటే కూడా కంటెంట్ని అలాగే సబ్జెక్ట్ని నమ్ముకొని సో తన క్యారెక్టర్ని కూడా చూసుకొని సినిమాలు చేస్తే తప్ప అతని కెరీర్ ముందడుగు వేసే పరిస్థితి కనిపించట్లేదు. చాలా చిన్న వయసులోనే 16 ఏళ్ల వయసులోనే దేవదాస్ అనే సినిమాతో వైవిఎస్ చౌదరి ఆధ్వర్యంలో సో అతను పరిచయం అయ్యి తొలి సినిమాతోటే సో మంచి ఎనర్జెటిక్ హీరోగా పేరు సంపాదించుకొని చాలా హుషారుగా చేస్తున్నాడు, చక్కగా చేస్తున్నాడు అనే పేరు సంపాదించుకున్నటువంటి రామ్ తనకంటూ మార్కెట్ని సృష్టించుకొని ముందుకు వెళుతున్న తరుణంలో సో ఇలాంటి హర్డిల్స్ రావటం మాత్రం అతని కెరీర్కి సో మంచిది కాదని చెప్పేసి సో విశ్లేషకులు సలహా చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా అతను కంటెంట్ని ప్రధానంగా ఎంచుకొని సో దాని మీదే సో తన క్యారెక్టర్ని కూడా చూసుకొని ముందుకు వెళితే సో మళ్ళీ తను సో మునుపటి ఫామ్ని అందుకొని మార్కెట్ని కూడా పెంచుకునే అవకాశం ఉందని చెప్పేసి విశ్లేషకులు చెప్తున్నారు. మరి చూద్దాం రానున్న రోజుల్లో రామ్ ఎలాంటి సినిమాలు చేస్తాడు, వాటితో జనామోదం పొందుతాడా, అలాగే తన ఫ్యాన్ బేస్ని పెంచు.